నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ కొడుకును ఆ బిడ్డను అటువంటి మాత్రం అనగా పక్కలేసుకొని పడుకున్నది. ఆ కొడుకు ఆ బిడ్డకు పాలిస్తా అంటే ఇరవై రెండు రోజుల నాడు మరి పండుకున్న తల్లికి పండుకున్న కాడ కన్న తల్లికి అయ్యమ్మయమైతందే నావో అయ్యమ్మయమైతంది, అగుళ్ళు బుగుళ్ళు అయితంది, దురదలు దోసినట్టు అయితంది, ఎటువంటి దొంగలు జరిగినట్టు అయితంది. పండుకున్న కాడ తల్లికి ఆగుళ్ళు బూగుళ్ళు కాబట్టరా, ఆగుళ్ళు బూగుళ్ళు కాబట్టరా, పడుకున్న కన్న తల్లి కావలారా నీకు వడ్డలేసినాది లేసిరాది కొడుకరా కొడుకరా నా కొడుకా లేచి గుర్తున్న తల్లి ఎవరారా పిల్లల మోకాము చూసి కన్న తల్లి కొడుకరా కొడుకరా శ్రీమంతరాజా బిడ్డరా బిడ్డరావే నా బిడ్డ బిడ్డ శ్రీవల్లి దేవి నా బిడ్డ ఇది ఏమో చిత్రం రా నా కొడుకా నాకెన్నడికి ఇట్లా కాలే నాకు ఇవల్ల అయ్యమ్మయమైంది అగుళ్ళు పువ్వులు అయితంది నా కొడుకా నా నరాలు గుంజుతాని కడుపులో నా బెగిలి తన్ని నాయరా నా ప్రాణం వెళ్ళిపోతదేమో నా కొడకా నా జీవనం వెళ్ళిపోతే నారాయణ అవ్వలేని పిల్లల నా మీరైదరో అంగల్ల పాలు కొడుకా నా కొడుకా మీ వీధి ప్రేమ నాకు తీరపాయే మీ వీధి ప్రేమ నాకు తీరపాయనా బిడ్డ నన్నమ్మారి పిలవలేదు బిడ్డు నా ఆశ తీరలేదు బాబాని పిలవలేదు మా భ్రమ తీరలేదు నాన్న. నాకు అరవై ఏళ్ళకి ఎచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చు ఈ వయసులో నాకు చక్కని పిల్లలు జన్మించిర్రు. నాకో కొడుకు నాకో బిడ్డ నాకేమో పరమనుకున్నా నేనే మా రాజు అనుకున్నా నా మా రాజు తనము మధ్య కలుతుంది నా రాజు అడిగి పట్టినట్టు ఆ కొడుకా మీరు రక్తం ముద్దలు పడవంటి పసివీరుడు కసిగాయలు కొడుకు మిమ్మల్ని వదిలిపెట్టి ఇరవై రెండు రోజుల పిల్లలు వదిలిపెట్టి ఒకవేళ నా ప్రాణం పోతుందో ఏమో అని తల్లి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే ఎలిగల్లు అంటే అవ్వలారా భగవంత ఎవరి పాపము నేనేమో చేసిన, తాగే బావుల్ల మన్ను పోసిన్నా, తినే ఇత్తార్లు ఇది చేసిన్నా, పెరిగే పిల్లలు నెత్తులు కొట్టిన్నా, గుమ్మలు నిచ్చల్లు వేసి గూళ్ళు దొంగలించున్నా దేవుడా. ఒకవేళ నా ప్రాణం పోయేటట్టు ఉన్నది, నా ప్రాణం పోతే నా భర్త మగ బాయిగాడు, ఆడోళ్ళ చేతులు అర్థమాగని మగోళ్ళ చేతుల పిల్లల దగ్గరు. అయ్యా అయ్యలార యములారా, మీరు నా కళ్ళల్లో కనబడదండు, మీతోటి నేనత్తే నా పిల్లలాగమైతారయ్యా ఓ నాయనా, మీతోటి నేను రాను నేను రాను, మీతోటి నేను యమలోకం వస్తే నా పిల్లలాగా అవుతారయ్యా. నా భర్తగా చిరికాడ నేనింటికాడ, నా భర్త వచ్చినాక నా పిల్లల కడుపు నిండా వాళ్ళు ఇచ్చి నా భర్త చేతులు పెట్టి, అయ్యా మన పిల్లలు పైన మన పిల్లలు చదువుకోమారి నా భర్తకు చెప్పి మీతోటి నేను యమలోకమత్త, ఆ మూడు గడియల సేపు నాకు సెలవులు పెట్టుండ్రు నాన్న.
ఏముల కళ్ళ చూసి ఓ బిడ్డ సుభద్రదేవి, నువ్వు ఇరవై ఏళ్ళు బతికిన అరవై ఏళ్ళు బతికినట్టే, అరవై ఏళ్ళు బతికిన బిడ్డ నూరేళ్ళు బతికినట్టే బిడ్డ, భూమి మీద అన్నం నీకు ఒడిచింది బిడ్డ. ఏములు ఏమో పాచం తీసి బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిసి పాల బిడ్డ అవతారం ఎత్తి ఏనాడు కంటే మామూలు గోడ మీద నుండి చూస్తున్నారు ఏములు.
అయ్యో అది నారాయణుడా నారాయణ, ఆ కొడుకును ఆ బిడ్డను ముంగటేసుకుని వల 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 తీరుతుంది, కలకల కలకల కన్నీళ్ళు తీస్తాంటే ఆగ అటువంటి మాత్రం అనగనేమి, అయ్యో ఈ తల్లి ఏడుతుందని ఇంటి పక్కోళ్ళు అటువంటి పది మంది కుప్పైనరు. అంత ఇంతలోన ఆ కచ్చిరికాడ ఉన్న భర్త నా భార్య బయటికి వెళ్ళిపోయి కౌలవన్న వదిలేత్తనానికి అప్పుడే బయలు వస్తాడు.
అమ్మ కచ్చీరు బంద్ పెట్టి బంద్ పెట్టి బంగులాల గత్తడా కావాలారా. ఇంటి ముందు గచ్చి కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకొని అగో పసివిల్లలంటే పసివిల్ల తల్లి ఇప్పుడు వేసిన కుండ ఎత్తను పసివిల్ల తల్లి గట్ల అంటారు. నా కొడుకే అపాయం కలుగును, నా బిడ్డకేం అపాయం కలుగును అని కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకొని అగో ధనాదం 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 అగో భార్య దగ్గరికి వచ్చిండు. గవ్వలాంటి కళ్ళల్లో రవల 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 సినుకులు అడుగుతుంది. అగో గానాడు భార్యను చూసే వరకు గుల్లెడు వేగుళ్ళు గుబెల్లు వల్ల జాలి గుండె జల్లు వల్లది గంగనాది గుంగి వచ్చి యవనాది ఎత్తేసినమ్మా.
బామ యో బామ నాయి బామ నా భార్య
అయ్యో బామ నాయి బామ నా భార్యో,
ఎవ్వలేమన్నారమ్మా ఓ బామ,
ఎవరేమన్నారమ్మా ఓ బామ,
ఎన్నడు నీ కళ్ళల్ల కన్నీళ్లు చూడలే. అందుకే అంటారు బామ, ఏ ఆడదానికైనా ఎల్ల లోకం మీద చేసుకున్న భర్త గుణవంతుడైతే అవ్వను మరిపిత్తడు, అయ్యను మరిపిత్తడు, అవ్వగారి తొవ్వలు ఎదురు చూడరు. కాయక కాయక కాతలు రెండు కన్నవారి తొవ్వ మరిసేది భర్త బుద్ధి జ్ఞానాలు. పొయ్యక పొయ్యక పూతలు రెండంటే పుట్టిన ఇల్లు మరిసిపోయేది కన్న పిల్లలు ఎదిగినాడు. బామ ఏ బాధ కలిగినాదే నా భార్య,
ఏ బాధ కలిగినాదే నా భార్యో,
మనకు లేరు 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 లేరా అని కోటి నోములు నోమి కొన్నారు నిధులు వేసి కోటి దేవతలకు మొక్కి మన పుణ్యము గరబాన భామ, మనకొక్క కొడుకు మనకొక్క బిడ్డ, కొడుకు పేరు సీమంతరాజు, బిడ్డ పేరు శ్రీవల్లి, కొండంత పండగ చేసిన బామ.
నాదా నాదా
నిన్నెవరేమన్నారు, నీకే బాధ కలిగింది ఓ బామ పసిపిల్ల తల్లివే, డబ్బులు నీకేమన్నాయి, జరగరాంది జరిగి నీకేమన్నైతే మన కొడుకు బతకడు, మన బిడ్డ బతకది బామ. మన కొడుకు చచ్చిపోతే మన బిడ్డ చచ్చిపోతే కొందరు కని కొండోళ్ళు అవుతారు, కనక కొండోళ్ళు అయ్యేది కొందరు. నీకేమన్నాయి అగో నీ ప్రాణం పోతే మన కొడుకు బతకడు బాము,
నాదా
కొడుకు బతకడు బామ, బిడ్డ బతకది బామ.
బిడ్డ బతకది మామ. సతికి ఆపదత్తే పతి అంటారు, పతికి ఆపదత్తే సతి అంటారు. సతి లేనిది మతితోని వెలగది, పతి లేనిది ఆడదాన్ని పవనకు రాదు బామా. అగో పుణ్యాల భర్తను, అగో పాపాన నిన్ను తమ్మని తండ్రిని పుణ్యాల భర్తను బామ నీకే ఆపది కలిగింది. నీ భర్త నచ్చిన మామ ఎన్నడు నిన్ను దెబ్బ కొట్టి నూల్ని కాదు, నీకేమాపది కలిగింది బామ. మన కొడుకు ఓ చోటు ఉన్నది, మన బిడ్డ ఓ రేవునున్నది, నీకేమన్నైతే బామ నేను భర్తనా, నీ నెత్తిన బరువు నా నెత్తిన విడత ఆడి వాళ్ళ చేతుల అర్థమాగది, మొగోని చేతుల పిల్లల దక్కరు బామ. నీకేదన్న రోగం వస్తే అర్ధరాజ్యమమ్మి అగో సగం బంగారం కొల్లగొట్టి నీ రోగం నయం చేసుకుంటా బామ, నీకేమైందా అని తల మీద చేసిండు.
నాదా. అప్పుడు భరత వాడ శివన పెట్టి ఆ తల్లి చూడు సుభద్రదేవి, బామా నీకేమైందన్నావు, నాదా నాకేమైందంటే నాదా నన్ను ఎవరు ఏమనలే నాదా, మన బిడ్డ మన కొడుకు ఇరవై రెండు రోజుల పిల్లలు, ముక్కుల పక్షులాలు లేదు మూగలాగలు మన పిల్లలు, మన ఇద్దరు పిల్లలు నాదా ఓ నాదా,
పిల్లలారా ఓ నాదో.
నేను పక్కనేసుకొని పడుకున్నాక సర్వాలు ఇచ్చిన తర్వాత నాదా నా కళ్ళల్ల ఏములు కనబడ్డరు, అర్రా రమ్మాని నా ప్రాణము గుంజుతారు. నాదా నా ప్రాణం పోతే మన పిల్లలాగమైతారో ఏమో, నాదా నా ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
వెళ్ళిపోతే వెళ్ళిపోతే
అయ్యా మన పిల్లలాగమైతారు ఓ నాదా.
నా పిల్లలాగా వైద్యులు పోరాదా.
నా కళ్ళల్లో ఎములు కనబడతండ్రు, రారమ్మని గుంజుతండ్రు. అప్పుడో ఇప్పుడో ఎప్పుడు నా ప్రాణం పోయేది తెలియదు. నాకయ్యమ్మయమైతుంది, అగుళ్ళు పుగుళ్ళు అయితంది.
బామా
నాదా నాదా నా ప్రాణం పోతే మన పిల్లల మాత్రం ఆగం వేయకు.
బామా
నా కళ్ళ నిండా ఎములు కనబడతండ్రు.
బామా
పెంట వీరి కోడి పిల్లలు గతదాన్నిగా పోయినట్టే ఇక నా ప్రాణం పోతదయ్యా.
ఓ బామా, నీ ప్రాణం వెళ్ళిపోయి నీ నెత్తిల బరువు నా నెత్తిల పెడతావా బామాయి? అలా మన పిల్లలు చదువుకోమన్నవే.
నాదా
మొగోని ముందు ఆడిది కళ్ళు ముయ్యద్దు, ఆడదాని ముందు మొగోడు కళ్ళు ముయ్యాలే. ఆడవారి చేతుల అర్థమయ్యేది మొగోని చేతుల పిల్లలు దక్కరు. డబ్బు నాను నా కళ్ళ ముందు నవ్వు తలబడితే ఓ బామ ఎంత తెలిసినా ఏ ఊరికి వేరే ఏ మొగోడు ఏడ కడుపు నిండా కాళ్ళు మస్తాడు, మొగోని చేతుల పిల్లలు దక్కరు. ఓ బామ నువ్వు చచ్చిపోతే మన కొడుకు మన బిడ్డ అవుతుంది. అందుకే అంటారు ఆడిది భూమి మీద బత్తే కొయ్య పోయి మొయ్య పోయి దంట పోయి కూరనారు వేసి నడవ కొంగు చుట్టి పిల్లల పోషించుతుంది. ఇక నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే అయ్యో కొడుకు బతకది బాబు, బిడ్డ బతకది బాబా.
నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే కొడుకు బతకడు బాబు, బిడ్డ బతకడు బాబా.
బామా సుభద్రదేవి అగో అంతలా అయితే అయ్యా ఏములారా, నేను బత్త నా పిల్లల దత్త మనం కనేమి సాయ కనకేమి సాయ. అగో వచ్చిన యములతోని బామ నా వంతుకు నా భర్తను తోలుతానంటే అగో వచ్చిన యములతోని నేను పోతా, నువ్వు బతుకుతే మన కొడుకుని బిడ్డను దాస్తావమ్మా.
తల్లి భర్త వాటాలైనా ఎవరబెట్టినాది నా నాదరావే నాదో నాద ప్రాణనాదా.
మాటాలైనా ఎవరబెట్టి అది నాదరావే నాదో నాద ప్రాణ నాదా.
ఒక్క మాట అన్నవు బాబాని కళ్ళల్లో యములు కనబడతాను, ఆ కళ్ళల్లో కనబడ్డ యములతోటి నేను రాను, నా అంతు నా భర్తనిత్తనా అని చెప్పు అన్నవయ్యా. ఆ నా అంతకు నాదో నీ ప్రాణం పోతే రండనాయి దానా రాజవేలు దానా నేను ఉండనాయి నాదా ముంగిళ్ళు ఏలనా.
నాదు నాదో నీ ప్రాణం పోతే నాయినా రాజవేలు తానా నాయినాలో ముంగిళ్ళు ఎలనా ఇప్పుడన్నా మాట నీ నోటికెట్లా వచ్చే ఎన్ని రోజులు ఉన్నా
ఇప్పుడన్నా మాట నీ నోటికెట్లా వచ్చే, ఎన్ని రోజులు ఉన్నా నా నేను ఎన్ని రోజులు భూమి మీద బతుకున్న ఎంత కాయ కష్టం చేసినా నేను ఆడదాన్ని నాదా, నేను ఆడదాన్ని నాదో, నేను పిల్లల నాదాలేను.
ఆడదాన్ని నాదో పిల్లలేను.
నా ఆయుసు నిండింది, నా ప్రాణం పోతుంది. నాదా నన్నిచ్చిన దేవుడు నాకాగు చెప్పుతాడు, నా అందుకు నువ్వెట్లా పోతానంటానవు నాదా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏ ప్రతి మనిషికైనా మూడు వంగళ్ళు మూడు గొంగళ్ళు మూడు సావాళ్ళు అన్నారు. పుట్టేది ఓ కాడ, పెరిగేది ఓ కాడ, చచ్చిపోయేది ఓ కాడ. నన్ను ఏడు ఏళ్ళ నాడు ఏడేళ్ళ పిల్లనాడు నా అవ్వయ్యైనా నా అవ్వయ్య వీసి నీ చేతులు పెట్టి అల్లుడా శుభశీల రాజా నా బిడ్డ పైనవాని నా బిడ్డ పైనవాని నీ చేతులు పెడితే నన్ను ఆడదంటే నాదో ఆ మూడు వరుసాలన్నావు, ఆ నీకన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినవు నాదా, నీకెన్నూ రాయంగా నన్ను చెల్లె లెక్క చూసినవు.
ఏళ్ళనాడు ఏడేళ్ళ పిల్లనాడు నీ చేతిలో పెడితే ఆడంటే నాదు మూడు వర్షాలన్నావు, నీకు అన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినావు, నీకెన్నో రాయంగా పిల్ల లెక్క చూసినావు, ఆ మనకడేసేపు భార్య అంటే నమ్మినావు, ఒకనాడే నాదో దెబ్బ కొట్టలేదు,
పాపాల గడియ సేపు వారి ఎండ నమ్మినవు, ఒక్కనాడు నాదో నన్ను దెబ్బ కొట్టలేదు, ఎంగిలి నోట నాదా మాటలానాలేదు నాదా.
నాదా మాటలానా లేదు.
చేసుకున్న భర్త మంచోడైతే ఆడవిల్ల అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది.
ఆ
చేసుకున్న భర్త కొట్టేటోడు తిట్టేటోడు తాగుపోదు తిరుగుపోదు లంగే దొంగే అయిన మాట ఇదే. ఆ ఎల్ల కాలం ఎల్ల అటువంటి అత్తగారింటి కాడ ఉండి అవ్వా నాకు ఇరడు వెళ్ళారు ఇరడు పొద్దుకు నన్ను ఎవరు చేతులు పెట్టినట్టు పెట్టిర్రా అని మన్నంటది తుమ్మంటది ఆడవిల్ల. నన్ను ఒక్కనాడు నాదా దెబ్బ కొట్టలేదు, నేను బతకా నాదో నా తల మీద బరువు తీసి నీ తల మీద పెడతన్నా, నా భుజం మీద కావడి తీసి నీ భుజం మీద పెడతన్నా, నిన్ను పిల్లల కోరిని వేసి నేను పోతన్నా నాదా.
ఒకనాడే నాదో దెబ్బ కొట్టలేదు, నేను బతకానాదు.
నాదా తల్లిదండ్రులు ఉన్న పిల్లలు తల్లి కోపం వచ్చి కొట్టే తండ్రికి అత్తే దువ్వు వేసినాడు పిల్లలు తండ్రి సాడు కురికత్తరు. తండ్రి కోపం వచ్చి కొట్టడానికి చెయ్యి లేవట్టచ్చినప్పుడు తల్లి సాడు కురుకుతారు పిల్లలు. నాదా నేను పోతన్నా, నీకు ఓనాడు కాకుండా ఓనాడు నీకు కోపం వచ్చి మన పిల్ల దెబ్బ కొట్టి తందుకు నువ్వు చేయి లేపిన్నాడు. ఏ తల్లి సాటుకో పిల్లలు పోతారు నాదా, మన కొడుకు పోతాడా, మన బిడ్డ పోతుంది నాదా.
ఏ తల్లి దాటుకో పిల్లలు పోతాడు నాదా, మన కొడుకు పోతాడా, బిడ్డ పోతాడు నాదా.
నా నీకు కోపం వచ్చి మన పిల్లలు కొట్టినాడు. ఏ తల్లి సాడుకు మన పిల్లలు ఉరుకుతారు?
బామా
మన పిల్లలు పోయిన నేను పిల్లల కూడా ఏదో, మన పిల్లలాగా అయ్యకు, మన కొడుకుని పేరుకునే, మన బిడ్డను కీర్తికినే.
బామా
నీకు కోపం వచ్చి ఒక్క దెబ్బ కొట్టిన మా అవ్వ లేదు మా బాబు కొట్టిండా అని ఏ బాయి చూసుకున్నా, ఆ చెరువు చూసుకున్నా, ఆ కన్న గడిపే రాదో, ఆ గడ్డి పోతుంది నాదా, కన్న గడిపే నాదా, ఆ లూటి పోతాదయ్యా నాదా.
పై చూసుకున్నా, చెరువు చూసుకున్నా, కన్న గడిపేనాదో గడ్డి పోతాయినారా, కన్న గడిపేనాదో లూటి పోతాదయ్యా.
మన పిల్లలు పైన మారి ఆ కొడుకును తీసి బిడ్డను తీసి భర్త చేతులు పెట్టింది. నాదా నాకయ్యమయమైంది, శిరవార శిరమైతే నా ప్రాణం పోయేటట్టు ఉన్నది. నా ప్రాణం పోయినాక నువ్వు మారులాగా
మారు లగ్గమైనా లగ్గవాడకున్నారా, మారు లగ్గవాడితే మారువానే వచ్చింది, మాటలు ఎక్కువ అంటారు.
లగవాడకు నాదా, మారు లగ్గవాడితే మారువారం వచ్చింది. మాటలు ఎక్కువ అంటారు, సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద. నా పిల్లలు అది ఏమన్నా వాళ్ళు నేను కన్న పిల్లలా నాకేమారాటమని ఏమందో మాకు పెట్టిన మన పిల్లలు చంపుతుంది నాదా. నేను తొమ్మిది నెలలు మోసి పది నెలలు పక్కలు వేసుకొని సాదుకుందామనుకున్నా. ఈ మారు లగ్గమాడనాని నా చేతులా చేయి, చేతులా చెయ్యతే నా ప్రాణం వెళ్ళిపోవునా
మారు లగ్గవాడనాని చేతులా చెయ్యి, చేతులా చెయ్యతే ప్రాణం వెళ్ళిపోవునా.
బామ రావే బామో బామా సుభద్రదేవి, ఇన్ని మాటలు అంటాను బామ, నీ ప్రాణం పోతుందా బామ?
బామరావే బాము
సత్తనన్నోళ్ళు దత్తరా, కొడతానన్నోళ్ళు కొడతారా? బామ నీ ప్రాణం పోవద్దు, నువ్వు ఆవేదన పెట్టుకోకు.
నాదా.
రంది పడితే మానవుడు ముందు నడవడు, మనిషికి రంది దాకద్దు, కట్టెకు పిప్పి దాకద్దు. బామ నువ్వెందుకు దత్తవే, మారుబొట్టు నేనెందుకు ఆడతా బామ, నేను మారుబొట్టు పెట్టనని ఇక చేతుల చేసి చేతుల చేసి బామ మన పిల్లల మంచిగా దాదుకుంటా, నీ ప్రాణం పోవద్దా అని చేతుల చేసిండు.
చేతులా చెయ్యది.
చేతుల చెయ్యి అయ్యలేక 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 ఎరక ముందు తొక్కులాడుకుంటా బామా నీ ప్రాణం ఎట్లా పోతుంది? చేతుల చెయ్య చెయ్యన్నని ఎరక ముందు ఆడుకుంటా చేతుల చెయ్యంగా అక్కడ భగవంతుడు వాకు దింపు దండు విల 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 కొట్టుకుంటా భర్త ముఖము చూసి పిల్లల ముఖము చూసుకుంటా తల్లి విలా విల్లా తల్లి ఆ తల్లి కొట్టుకొని విడవడ్డ ప్రాణము తల్లి విడిసినది ప్రాణం.
ఇలా తల్లి తల్లి పట్టుకొని ప్రాణము విడిచినది ప్రాణం.
విల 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 ప్రాణం.
ఏ
బామా సుభద్రదేవి, ఎంతలో నువ్వు ఎంత మోసం చేస్తివే.
అరే
అందుకే అంటారు భూమి మీద ఏ మనిషి మానవుడైనా గురిగిన ఐదు పోసుకొని గుంజ కట్టుకున్నోడెవడు ఎన్ని రోజులకున్నా ప్రాంతం పోయేం పానం పోయేగాడికి ప్రాంతం నడవక తప్పది. బామని ప్రాణం పోయిందా? అందుకే అంటారు ఇప్పటికప్పటికి భగవంతుడు కడుపులో పుట్టిన పిల్లలు తీసుకుపోయి కన్నవారిని ఏడిపిస్తాడు, కన్నవారిని ఎత్తుకపోయి కడుపులో పుట్టిన పిల్లల అనాథలు చేస్తాడు. భర్తకు భార్యను ఆపుతాడు, భార్యకు భర్తను ఆపి ఎల్లకాలం ఏడు పోడి కడతాడు భగవంతుడు అనేటోడు. శుద్ధ శుద్ధాల కాడ శుద్ధ బొందాల కాడ నువ్వు నాకు శుద్ధి ఎత్తినవే బామా. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన దంట వీడి వెళ్ళిపోతీవా.
ఓ బామా నన్నేనాడి ఓదివా ఏమోడంట ఉంటివా శివుని దగ్గర.
బామా ఓ కొయ్యబోయే అక్కల్లారా మొయ్యబోయే అన్నల్లారా, ఉరికేటి కుందేలమ్మ చెట్టు మీని కోగిలమ్మ ఆరేడి నెమిలి తల్లి గంతులేసేలేగా దూడ నా భార్య జాడా చెప్పాలే. బామ పోతీవా ఏమునింట ఉంటివా శివుని దంటగా.
గుడి కాడ బాసాబాసాలు ఎత్తివా. బామన్న నేడానాడి పోతివా ఏముడంట ఉంటివా శివుని దగ్గర.
ఇద్దరము చూసేటి అనిలము తలే ఒక్కల్ని చూడు అన్నావా మామో నన్ను ఒంటారి వేసి పోతీవా.
కోట సూర్యముని గుడి కాడ బాసాబాసాలు ఎత్తివా.
అరే చూడు గానాడు సుభశీల మహారాజు అగొకప్పుడు కన్న పిల్లల దగ్గర తీసుకున్నాడు. అదృష్టం ఆగి నొడితే కర్మ కట్టెలు మోపిత్తది. అగో అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఏ మనిషికైనా చూడు అదిగా పచ్చన అర్ధాయిస్ అంటారు. లంగకు దొంగకు నిండా నూరెళ్ళు అయిన మనిషిని భగవంతుడు ఎక్కువ రోజులు భూమి మీద బతకనీయడు.
ఇట్లా పిల్లల దగ్గర పెట్టుకొని కంటికి పుత్తెడు కన్నీళ్ళు తీస్తాను. కన్నీళ్ళు తీస్తా అంటే మరి ఎవరయ్యా?
ఏయ్
ఏయ్
మరి కొడుకు, మరి కొడుకు కోడలు, మరి ఇద్దరు ఏమనుకుంటారు?
ఏయ్
ఆ కూడలకు అల్ల చూసింది, అయ్యో గిడో కూడా మంది.
ఇదిగో ఐదా చదువుతా ఐదా.
మరి.